ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేసారు చేసేసారు అసలు రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తోంది. ఆయనేమో కనీసం వరదలకు ఒక రోజు వెళ్ళినట్టున్నాడు, ఒక గంట రెండు గంటలు అంతే. ముఖ్యమంత్రి ఆ నీళ్ళలోనే ఉంటాడు, బురదలోనే తిరుగుతాడు, పది రోజులు ఇంటికి కూడా వెళ్ళకుండా బస్సులోనే ఉండి ఆయన ఆపరేట్ చేస్తే జనాన్ని గాలికి వదిలేసి కక్ష సాధింపులకే కేటాయించాడు పరిపాలన అంతా రెడ్ బుక్ పరిపాలన అని అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన పరిస్థితి చూశారు కదా మీ గుంటూరుకు వచ్చి.
Sir
నిజంగానే రెడ్ బుక్ open అయిందా?
sir సార్ రెడ్ బుక్ సంగతి తెలియదు కానీ ప్రకృతిని ఆయన ఎంత ఇబ్బంది పెట్టాడో, ఋషికొండని ఇబ్బంది పెట్టాడా, ఆయన దారిలో వెళ్ళేటప్పుడు చెట్లను నరికేశాడా మాకు తెలియదు కానీ నూట యాభై ఒక్క సీట్లలో విహంగ వీక్షణం చేస్తూ ఆకాశంలో విమానంలో చూస్తూ పంట నష్టాన్ని అంచనా వేసిన గత ముఖ్యమంత్రి ఈ రోజు బురదలో దిగాడు అంటే దించిన ప్రజలకి నిజంగా సలాం చెప్పాలి సార్, ఆ ప్రకృతికి సలాం చెప్పాలి సార్. ఎందుకంటే ఈరోజు ఏమైనా చేయగలదు. ఈరోజు red book red book red book తీసి పక్కన పెట్టండి సార్, రెడ్ బుక్ లేదో ఉందో మాకు తెలియదు కానీ రెడ్ బుక్ ని నిద్రలో తలుచుకొని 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 భయపడుతున్న వ్యక్తి జగన్ రెడ్డి. రెడ్ బుక్ ని పది సార్లు గుర్తు చేసుకున్న వ్యక్తి జగన్ రెడ్డి. రెడ్ బుక్ ని ఇంప్లిమెంట్ చేయండి తొందరగా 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 అంటున్న వ్యక్తి కూడా జగన్ రెడ్డి. ఇంకా తెరవడానికి ఇక్కడ సంక్షోభంలో ఉంది, అప్పుల్లో ఉంది, వరదలో ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటూ ప్రభుత్వం ఆలోచించిన తెరవండి సార్, ఇంకా లేట్ ఏంటి సార్ అంటున్న పరిస్థితి అండి. పాపం పిన్నెల్లి గారి జైల్లో ఉండి బయటకు వచ్చే టైంలో అక్కడికి వెళ్ళి ఆయన బెయిల్ క్యాన్సిల్ చేపించారు. ఇప్పుడు నందిగం సురేష్ గారు లోపలికి ఉండి చెప్పుంటారు, అప్పుడే బెయిల్ అప్లై చేసుకోమాక ఉండు కొన్ని రోజులు, ఏ నేను ఉండలా పదహారు నెలలు ఉండండి మీరు కూడా అని ఒకళ్ళు చెప్పు వస్తారేమో మాకైతే తెలియదు. ఇకపోతే అసలు గుంటూరు అడ్డా అంటే లేళ్ళ అప్పిరెడ్డి గారు వస్తారు మెయిన్, ఆయన రాలేదు. కేసుల్లో ఉన్నోళ్ళందరూ దేవినేని అవినాష్ గారు విజయవాడలోనే అనుకుంటున్నారు మీరు. హైదరాబాద్ లో అక్కడేదో పిల్లల హాస్పిటల్ పక్కన అండి, నాకు బాగా గుర్తు, ఆ హాస్పిటల్ పక్కన కూడా జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ అది కూడా ఆక్యుపైడ్ భూములు అంటే ఎన్నో కేసులు వస్తే కదల్చకండి అయ్యా బాబు, ప్రభుత్వం వాళ్ళదే ఉంది, ప్రభుత్వం మారాక కేసులు ఎదురుగానంటూ ఎంతో మందిని ఓపికగా పెట్టుంచామండి. ఇటువంటి పరిస్థితుల్లో పాపం అన్న అన్న ఒక్క పదానికి కోర్టు బోనెక్కిచ్చి జైల్లో పెట్టిస్తే తెలంగాణ కాదండి పాపం చెన్నై నుంచి వచ్చిన పాపం ఎవరైనా రజనీకాంత్ గారండి, విజనరీ ఉన్న వ్యక్తి. అసలు అమెరికాలో ఉన్నానా తెలంగాణలో ఉన్నానా ఆ బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ ఆ గచ్చిబౌలి చూస్తుంటే అని ఒక పదాన్ని వాడినందుకు వంద మాటలు తిట్టారండి వాళ్ళందరూ. కానీ చెన్నై వాళ్ళకి బీపీలు రాలేదే. చెన్నై వాళ్ళకి బీపీ వస్తే నగిరి బోర్డర్ తుక్కు తుక్కుగా రేల కొట్టుండే వాళ్ళే ఆయన. అందుకే ఓపిక ఓపిక తట్టుకోలేక మొరగని కుక్క లేదు, విమర్శించని ఊరు లేదు, అవి రెండు లేని అవి రెండు లేని ఊరే లేదు, ఇవన్నిటితో నాకెందుకు, నా పని నేను చేసుకెళ్ళిపోతాను, అర్థమైందా రాజా అనే చివరి పదం ఆ రాజా ఎవరికి సూటిగా గుచ్చుకుందో వాళ్ళకి గుచ్చుకుందా అండి. అయినా దరిద్రం ఏంటంటే ఆ పదాన్ని కూడా వాళ్ళు స్టేజ్ మీద వాడారు, వాళ్ళని తిట్టిని కూడా వాళ్ళు వాడుకున్నారంటే మాకు అర్థం కాలేదండి. సో ఎనీవే బూతు అంటే నాకు తెలియదు కానీ కొడాలి నాని గారు చెప్తారండి. జర్నలిస్ట్ మీలాంటి జర్నలిస్ట్ డిబేట్ లో అడిగారు అనమాట, డిబేట్ లో కాదు పర్సనల్ ఇంటర్వ్యూ, ఎందుకు సార్ మీరు ఎప్పుడు నీ అమ్మ మొగుడు అంటారు అంటే తప్పేంటి, నీ అంటే తప్పులేదు, అమ్మ అంటే తప్పులేదు, మొగుడు అంటే తప్పులేదు, మూడు కలిపితే తప్పు వచ్చిందా అధ్యక్ష అన్నటువంటి అటువంటి వ్యక్తులు అసలు అర్థం కాని పరిస్థితి అండి. ఇవాళ అన్న శుద్ధపూస అని ఆ పదాన్ని వాడినప్పుడు అర్థమవుతుంది వీళ్ళు ఎన్ని పదాలు వాడేవారు. అసెంబ్లీలో నిజంగా గౌరవ సభ కౌరవ సభ అన్నట్టుగా కన్నీటి పర్యంతమైన చంద్రబాబు గారు తల్లి బూనమ్మకు జరిగిన అవమానం, పవన్ కళ్యాణ్ గారు తల్లి ఏ రోజు రాజకీయంలో కాదండి, కనీసం జెండా కూడా పట్టుకొని వీధిలో కూడా రాలేదండి, ఏ ఒక్క రోజు రాలేదండి, ప్రచారానికి రాలేదండి, పబ్లిసిటీ ఇవ్వలేదండి. ఆ తల్లి గురించి కూడా విమర్శించిన మొరిగిన ప్రతి కుక్కలకి ప్రజలు ఇచ్చిన సమాధానమే కాదండి, ప్రకృతి ఇచ్చిన సమాధానం.